బాబు అతి తెలివిపై బీజేపీ ఒరిజినల్ సీనియర్ల గుస్సా, ఢిల్లీకి ఫిర్యాదు. చంద్రబాబు తీరే అంతా. వేలు చూపిస్తే చెయ్యంతా మింగేస్తారు. గుడికి తీసుకువెళ్తే గుడిని, గుడిలో లింగాన్ని మింగేస్తారు. రాజకీయాల్లో ఈ విషయం పలుమార్లు స్పష్టమైనా గొర్రె కసాయివాణ్ణి నమ్మడం రివాజు ఎలాగో bjp వాళ్ళు చంద్రబాబును దశాబ్దాలుగా నమ్ముతూ మోసపోతున్నారు. గతంలో tdp తో పొత్తు పెట్టుకుని నిండా మునిగిన bjp మళ్లీ ఈ ఎన్నికలకు పొత్తుకు దిగింది. పాపం వీళ్ళని చంద్రబాబు నిండా ముంచేసి గోతిలో దించేశారు. గత ఇరవై ఏళ్లలో ఏనాడు tdp గెలవని, ఖచ్చితంగా ఓడిపోయే సీట్లను bjpకి అంటగట్టేసి మీ సీట్లు మీకు కేటాయించేశాను, నేను మంచోణ్ణి అంటూ కలరింగ్ ఇచ్చారు. అసలు విషయం మెల్లగా అర్థం చేసుకున్న bjp సీనియర్ నాయకులు, అమ్మాడి ఇంత ఘోరమా, ఇంత మోసమా, చచ్చులు పుచ్చులు మాకిచ్చేసి గెలిచే సీట్లు మీరు కాజేస్తారా అంటూ బాబు కుట్రను ఢిల్లీకి చేర్చారు. bjpలో ఉంటూ చంద్రబాబుకు అనుకూలంగా పనిచేస్తున్నారంటూ పురంధేశ్వరి మీద ఫిర్యాదు చేశారు. దీంతో ఢిల్లీ పెద్దలు తస్సాదియ్య, బాబు ఇంకా మారలేదా, ఇంకా అదే కుట్రలా అంటూ ఎంపీ సీట్ల ప్రకటన వాయిదా వేశారు. దీంతో bjp వాళ్ళు ఆంధ్రాలో ఎంపీ సీట్ల సంగతి తెలిస్తే తప్ప tdp ఎంపీ అభ్యర్థుల సంగతి ఒక్క కొలిక్కి రాదు. అందాక tdpలో గలాటా కంటిన్యూ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.